అందరికీ నమస్కారం. ఈరోజు కథ పేరు పగిలిన మనసులు. కథని రచించిన వారు శ్రీలత గారు. ఇక కథని మొదలు పెట్టేద్దాం. సుధీర్, సుధీర్, అమ్మయ్య ఇంట్లోనే ఉన్నావు కదా, ఉన్నావో లేవో అనుకుంటూ వచ్చారా. ముదనష్టపుతి పాత ఫోను పగిలిపోవటంతో నీ నెంబరే లేకుండా పోయిందిరా. గడపలోకి అడుగు పెడుతూనే ఎదురుగా ఉన్న సుధీర్ని చూస్తూ అన్నాడు చంద్రం. రా చిన్నన్నయ్య రా, చాలా సంవత్సరాలకు గుర్తుకొచ్చాను నవ్వుతూ ఆహ్వానించాడు సుధీర్. ఏం చేస్తాంరా, నాయకులకు తక్కువ జనాభాకి ఎక్కువ అన్నట్లు ఉంటుంది మా ఎంపీటీసీల పని. క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయము ఉండదు. అయినా మధ్య మధ్యలో నువ్వే చేయొచ్చు కదరా ఫోను అన్నాడు చంద్రం తన శరీరాన్ని కుర్చీలో కూలేస్తూ. అన్నయ్య మాటలు వింటూ వాకిట్లో మిలమిలా మెరిసిపోతున్న ఖరీదైన అన్న కారును చూస్తూ, నేను ఫోన్ చేసినా బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను అనే డైలాగే కదా అన్నయ్య మీరు చెప్పేది. అందుకే మీకే కుదిరినప్పుడే చేస్తారులే అనుకుంటున్నాను. అయినా మన మధ్య కబుర్లు కూడా స్థాయిలు మారిపోయాయి, కుదరడం లేదు అన్నాడు సుధీర్. ఏడ్చావులే, ఇంతకీ నేనెందుకొచ్చానో తెలుసా? అన్నయ్య కూతురికి ఓనీల ఫంక్షన్ ఇక్కడే మన ఊర్లోనే చేద్దామని అన్నయ్య వాళ్ళు ఇండియా వచ్చారా. ఇంకా చంద్ర మాటలు పూర్తి కాకుండానే, అవునా అన్నయ్య, ఎప్పుడొచ్చారు? ఏయ్ రమా, ఇటురా, పెద్దన్నయ్య వాళ్ళు వచ్చారట చూడు. అన్నయ్యకు ఇష్టమైనవి అన్నీ చెయ్యాలి నువ్వు. సంబరంగా హడావుడిగా భార్యను పిలుస్తున్న సుధీర్ని చూస్తూ, ఆగరా నాయనా, అన్నయ్య వాళ్ళు వచ్చి 10 రోజుల పైనే అయ్యింది, మా ఇంట్లోనే ఉన్నారు, ఫంక్షన్ ఉంది కదా, అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నారు. ఏర్పాట్లు అన్నీ అయిపోయాయి, మంచి ఫంక్షన్ హాల్ బుక్ చేసేసాం, 5 స్టార్ హోటల్లో వంట వాళ్ళని కూడా మాట్లాడేశాం, షాపింగ్లు గట్రా చేసేస్తున్నారు. ఇక వీడియో వాళ్ళని మాట్లాడాలి అంటే అప్పుడు గుర్తుకొచ్చావు నువ్వు, ఈ ఊర్లో అందరికన్నా మంచి వీడియోగ్రాఫర్ నువ్వేనని, ఆల్బమ్స్ కూడా చాలా బాగా చేస్తున్నావని పేరొచ్చిందిరా, విన్నానులే, అందుకే అన్నయ్యతో చెప్పేశాను, ఏమైనా సరే మన వాడితోనే వీడియో తీపించు, వాడికి బిజినెస్ ఇచ్చినట్లు ఉంటుంది, మనకి కూడా కొంత బిల్లు తగ్గుతుంది అని అంటూ బిగ్గరగా నవ్వి, ఇదిగో పక్క వీధిలో జడ్జి గారికి ఇన్విటేషన్ ఇద్దామని వచ్చాను, నీ ఇల్లు ఇక్కడే ఉందని గుర్తొచ్చి నీ దగ్గరికి వచ్చాను, సరేనా? టేబుల్పై పెట్టిన కాఫీ వంక కన్నెత్తి కూడా చూడకుండా పైకి లేచాడు చంద్రం. నీ పిల్లలు మరి ఏరి, ఏం చేస్తున్నారు?
అని కానీ, నీ భార్యను కూడా ఫంక్షన్కి తీసుకురా అని కానీ చెప్పకుండా పైకి లేచిన అన్నని చూసి అవాక్కైపోతూ ఫంక్షన్ ఎప్పుడన్నయ్యా అని అడిగాడు గొంతు పెగుల్చుకుంటూ సుధీరు. అయ్యో నామతి మండా, వచ్చే శుక్రవారమేరా, పట్టుమని 5 రోజులయ్యింది ఇంకా. ఆల్బమ్స్ కూడా బాగా ఇవ్వాలి రోయ్, మళ్ళీ అన్నయ్య దగ్గర మాట వచ్చేస్తుంది నాకు. మనవాడివని నీకే ఇప్పించాను. మా ఆల్బమ్స్ చూస్తే నీకు ఇంకా హై సర్కిల్స్లో కూడా బిజినెస్ పెరగాలి మరి, అలా తీయాలి వీడియో, సరేనా వస్తా అంటూ బయటకు నడుస్తూ వెనక్కు తిరిగి అడ్వాన్స్ ఏమైనా ఇవ్వమంటావేంటి, త్వరగా మేమిద్దరం చూసుకుంటాంలే, మళ్ళీ నీకు ఇబ్బందేమో జేబులో చేయి పెడుతూ అన్నాడు చంద్రం. వద్దన్నయ్యా ఇబ్బందేముండదు తల అడ్డంగా తిప్పుతూ అన్నాడు. సరే వెళ్తున్నా, మర్చిపోబాక్రోయ్, శుక్రవారమే ఫంక్షన్ అంటూ బయటకు నడిచాడు చంద్రం. ఎలా మర్చిపోతానన్నయ్యా మనసులోనే బాధగా నిట్టూరుస్తూ తల అడ్డంగా ఊపాడు సుధీర్. విశాలమైన ఆవరణలో ముందువైపు తోటతో ఎత్తైన గుమ్మాలతో రాజప్రాసాదంలా కనపడుతున్న డూప్లెక్స్ హౌస్ అది. చిన్నన్నయ్య ఇంటికి ఎప్పుడో గృహప్రవేశానికి రావడమే, మళ్ళీ రాలేదు. అప్పుడు కూడా వాళ్ళు సరిగా ఆహ్వానించలేదని రమ రానే లేదు. ఆలోచిస్తూ గుమ్మంలో అడుగుపెట్టాడు సుధీర్. ఎదురుగా పెద్ద హాలు రాజస్థానీ మార్బుల్తో బలార్షా టేకుతో నిగనిగలాడుతున్న తలుపులతో కనబడుతోంది. గుమ్మంలోకి అడుగు పెట్టగానే హైబ్రిడ్ కాపులా నిగనిగలాడుతూ ఎదురు వచ్చిన గుమ్మటం లాంటి పాపను చూడగానే చటుక్కున తల్లి గుర్తుకు వచ్చింది. పెద్దన్నయ్య కూతురు కాబోలు. మనసు ఆనందంతో తుల్లిపడింది అతనికి. పెళ్ళైన 15 సంవత్సరాలకు ఎదురు చూడగా, పెళ్ళైన 10 సంవత్సరాలకు ఎదురు చూడగా చూడగా పుట్టిన ఒక్కగానొక్క పిల్ల. 11వ సంవత్సరమే అయినా 15 ఏళ్లు దాటిన పిల్లలా కనబడుతోంది. పాప నీ పేరేంటి రా అంటూ చెయ్యి చాచాడు Sudheer. Hey, who are you American స్లాంగ్లో అంటూ భయంగా చూసి లోపలికి పరిగెత్తింది పాప. రే సుధీరు నువ్వా, రా కూర్చో, అన్నయ్య సుధీర్ వచ్చాడు అంటూ పైకి చూస్తూ కేక వేశాడు హాల్లోనే సోఫాలో కూర్చొని ఉన్న చంద్రం. అప్పటికే మెట్ల మీద నుండి కిందకు వస్తున్న సూర్యారావును చూస్తూ పెద్దన్నయ్య బాగున్నారా అని అడిగాడు సుధీర్.
పాప అచ్చంగా అమ్మ ఉన్నట్లే ఉందన్నయ్యా, కళ్ళు చెమర్చుతూ అన్నాడు సుధీర్. బాగున్నాంలే, ఆ మాట మళ్ళీ అనకు, మీ వదిన వింటే ఊరుకోదు అంటూ చుట్టూ చూశాడు సూర్యారావు. అదేంటి, తల్లిలా ఉందని కూతుర్ని మురుసుకోవడానికి కూడా భార్య పర్మిషన్ కావాలా? మనసులో చివుక్కుమనిపించింది. ఆ మాటతో మా ఇంటికి ఎందుకు రాలేదన్నయ్యా అని కూడా అడగాలనిపించలేదు. అన్నయ్య, వీడియో ఆల్బమ్ మేకింగ్కి ఇన్విటేషన్ కావాలి, ఇన్విటేషన్ తీసుకొని పాపని చూద్దాం అని వచ్చాను అన్నాడు సుధీర్. ఇన్విటేషన్ నీ దగ్గర లేదా? అడిగాడు సూర్యారావు. లేదన్నయ్య, జడ్జి గారికి ఇవ్వడానికి వచ్చి నన్ను వీడియో తీయమని చెప్పి వెళ్ళాడు చిన్నన్నయ్య, నాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు అన్నాడు సుధీర్. ఓ, మర్చిపోయాను అనుకుంటా, నీకు అసలు ఇవ్వలేదా? అవును, అక్కడికి వచ్చిన తర్వాతే గుర్తుకొచ్చింది మీ ఇల్లు అక్కడేనని అంటున్న చంద్రం అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లు, రేయ్ సుధీర్, అయినా అంత బిల్డప్పా? వీడియో తీయడానికి నువ్వు రాకుండా వర్కర్స్ని పంపావు అంటే నా దగ్గర కూడా మనుషులున్నారు అని చూపించుకోవడానికా? మనవాడివనే కదా నిన్ను పిలిచింది, వచ్చి భోజనం చేసి వెళ్ళాల్సింది. 1000 మంది పైన అయ్యారు. నువ్వు తినే ఒక్క విస్తరి రేటు అన్నయ్యకు ఎక్కువ అవుతుందా? అతిశయంగా సుధీర్ వైపు చూస్తూ అన్నాడు చంద్రం. ఆ మాటతో అప్పటి వరకు అణిచిపెట్టుకున్న బాధను ఇక ఆపుకోలేకపోయాడు సుధీర్. నాకెందుకన్నయ్యా బిల్డప్, అన్ని ఫంక్షన్లకు పంపినట్లుగానే మీ దగ్గరకు కూడా వర్కర్లనే పంపాను అన్నాడు. అంటే అందరము మేము ఒకటేనా అన్నాడు చంద్రం. ఒకటి కాదు కనుకనే అన్నయ్య, ఒకటి కాదు కనుకనే అన్నయ్య నా బాధ. మీరు మీ తమ్ముడిగా పిలిచి ఉంటే భోజనం చేసే సమయం కూడా లేకుండా అన్ని పనులు నేనే స్వయంగా చేసేవాడిని. కానీ మీరు ఒక వీడియోగ్రాఫర్గా పిలిచారు నన్ను. మీరు పిలవని పేరంటానికి నేను భోజనానికి వస్తానా? మీరు పిలిచింది వీడియో తీయడానికి, దానికి మనుషులను పంపాను చాలు కదా అన్నాడు కోపం అణుచుకుంటూ. రేయ్, నీ స్థాయి వయసు కూడా మర్చిపోయి మాట్లాడుతున్నావు. ఏదో పనుల్లో పడి నిన్ను మర్చిపోయాము. అయినా వీడియో అనగానే మనవాడివి ఉన్నావని గుర్తుకు వచ్చే కదా పిలిచాము. దీనికి ఇంత రాద్ధాంతం చేయాలా అన్నాడు సూర్యారావు. రాద్ధాంతమా? ఏంటి రాద్ధాంతమా? అన్నయ్య, మొక్కలు కూడా ఎంత ఎదిగినా కానీ తన మూలాలను మర్చిపోకుండా పెంచుకుంటాయి.
కానీ ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నాము అని చెప్పుకునే మీరు ఎక్కి వచ్చిన మూలాలనే మర్చిపోయారు. ఇంటికి పెద్ద కొడుకువి, చదువు కూడా వస్తుంది. కష్టపడైనా సరే నిన్ను చదివిస్తే ఇంటిల్లిపాదిని ఆదుకుంటావని ఇల్లు అమ్మేసి మరీ ఫారెన్ పంపించి చదివించారు నాన్న. నువ్వు ఫారెన్లో నీ లైఫ్ సెటిల్ అవ్వాలనే స్వార్థంతో గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుని మమ్మల్ని గాలి కొదిలేశావు. ఇక చిన్నన్నయ్య నీకోసం ఇల్లు అమ్మేశారని అమ్మా నాన్న మీద కోట్లాడి ఇంటి నుండి వెళ్ళిపోయి ఒక రాజకీయ నాయకుడి ఆశ్రమం పొంది ఆయన అడుగులకు మడుగులొత్తి ఆయనకు ఇల్లరికపు అల్లుడు అయిపోయాడు. ఇక అమ్మా నాన్న ఎలా ఉన్నారని అని ఒక్క రోజన్నా మీరు వెనక్కి తిరిగి చూసారా? చివరికి వాళ్ళు ఎంత బెంగపడి చనిపోయారో మీకు తెలుసా? మీకు అప్పుడు రావడానికి కూడా తీరిక లేదు. చివరకు ఇప్పుడు మాత్రం ఒక స్థాయికి వచ్చేసరికి ఇద్దరూ ఒకటైపోయారు ఆవేశంగా అన్నాడు సుధీర్. ఏంట్రా ఇప్పుడు నీ ఏడుపు? నీకు అందనంత స్థాయిలో మేమున్నామనేనా? ఎగతాళిగా అన్నాడు సూర్యారావు. పెద్దన్నయ్య, నువ్వు ఏడుపు అన్నావని చెప్తున్నాను. ఒకళ్ళ మీద పడి ఏడిచే స్వార్థం ఉన్నవాడిని అయితే ఇంటి ఖర్చులకు డబ్బులు చాలడం లేదు, కూరలు కొనడానికి కూడా డబ్బులు లేవు అని అమ్మ బాధపడుతుంటే ఒక పూట స్కూల్ ఎగ్గొట్టి తోటలో కూరగాయలు కోయడానికి ఇచ్చేవాడిని కాదు. నీకు ఇంజనీరింగ్లో 2 సబ్జెక్ట్స్కి ట్యూషన్ చెప్పించాలి, లేకపోతే పాస్ అవ్వడం కష్టం, మళ్ళీ వాడు ఫారెన్కి వెళ్ళడం అవదు అని నాన్న బాధపడుతుంటే ఇదిగో ఇలా వీడియోగ్రాఫర్కి హెల్పర్గా వెళ్ళి నీకు ట్యూషన్ ఫీజులు కట్టేవాడిని కాదు. నేను కూడా చిన్నన్నయ్యలా నా దారి నేను చూసుకునేవాడిని కోపంగా అన్నాడు సుధీర్. సుధీర్ మాటలు తన భార్య, వదిన, పిల్లలు ఎక్కడ వింటారో అన్నట్లు చుట్టూ చూస్తూ, పోన్లేరా సుధీర్, అయిపోయిందేదో అయిపోయిందిగా, ఇక ఇప్పుడు చేసేదేముందిలే, సరి సర్లే అన్నయ్య మార్కెట్ రేటు మీద నీకు ఎక్కువే ఇస్తాడులే, ఆల్బమ్స్ వీడియో బాగా చెయ్యి అన్నాడు చంద్రం. ఆ మాటతో ఒక్క ఉడుటున లేచాడు సుధీర్. ఛ, ఇంత మాట్లాడిన తర్వాత కూడా మీ తమ్ముడితో మాట్లాడినట్లు కాకుండా వీడియోగ్రాఫర్తో మాట్లాడినట్లే మాట్లాడుతున్నావు. అన్నయ్య మీరు మారరు. సరే అయితే నాకు బిల్ పంపకండి, సీడీలు ఆల్బమ్స్ చక్కగా చేసి పంపుతాను. అవి మా అమ్మ రూపంలో ఉన్న పాపకి నేనిచ్చే బహుమానం అని చెప్పండి అంటూ విసురుగా గేటు వైపు నడిచాడు సుధీర్.
రే రే ఎందుకు మళ్ళీ కూరగాయలకు ఇచ్చాను, ట్యూషన్ ఫీజులకు ఇచ్చాను అని దెప్పినట్లు ఫోటోలకు కూడా తీసుకోలేదు అని దెప్పడానికా? ఏం అవసరం లేదు. వాడి డబ్బులు లెక్క చూసి వాడికి మాటలు వినబడుతున్నాయి. ఎందుకు? ఎందుకు? ఒక తల్లి కడుపున ఒకే రకంగా పుట్టినా ఒక తానులో గుడ్డలైనటువంటి తమ మధ్య ఈ అంతరాలు, ఆస్తి అంతస్తులతో తూకం వేసుకొని సొంత వాళ్ళని పరాయిగా భావిస్తూ తమకు తామే తెలియకుండా మనసులో ఒక విధమైన శూన్యత పెంచుకొని ఏం సంతోషం బావుందామని? వాళ్ళకి మాత్రం ఈ అక్కరలేని భేషజం ఆనందాన్ని ఇస్తుందా? మనసులో ఎప్పుడైనా ముల్లులా పొడవదా? ఆస్తితోనే తోడబుట్టిన వాడికన్నా గొప్పవాడైపోతారా? ఆస్తితోనే బంధాలు బీటలు వారిపోతాయా? తనకు అర్థం కాని సమాధానం రాని ప్రశ్నలతో బయటకు నడిచాడు సుధీర్. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. ఈ కథ చాలా వరకు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో జరుగుతూనే ఉంటాయి, వింటూనే ఉంటాము, చుట్టుపక్కల చూస్తూనే ఉంటాము. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.